అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. నిన్న bolisetti srinivas గారు, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే, ఆయన TV9 డిబేట్కి వెళ్ళి అక్కడ రజనీకాంత్, మన రజనీకాంత్ ఉన్నాడు కదా, అతనికి ఒక రేంజ్లో ఇచ్చాడు నిన్న. నిజంగా ఇప్పుడు చూడు రజనీకాంత్ అంటే వాళ్ళు మీడియా ఎప్పుడు అంతే, ఇంకా స్టార్ట్ అవ్వలేదు వాళ్ళు ఏదో సరే స్టార్ట్ చేశారు. నిన్న మోడీ గారు చిరంజీవి గారిని వీళ్ళని పట్టుకుని అదంతా కొంచెం అందరికీ ఎమోషనల్గా అనిపించింది నిన్నంతా. ఆ చంద్రబాబు గారిని హగ్ చేసుకోవడం కానీ అది అంతా అంటే వీళ్ళు కలిసి అదంతా చూసిన తర్వాత నిన్న అతను అడిగేది ఏంటంటే, వీళ్ళు అదంతా చాలా ఎమోషనల్గా ఉంది, కలిసి ఉంటారా, ఎంత త్వరలో విడిపోతారా, మీరు కలిపి ఉండడానికి ట్రై చేస్తారా అని అడుగుతుంటే అతనికి శ్రీనివాస్ గారికి ఆయనకి ఆటోమేటిక్గా ఎవరికైనా కోపం వస్తుంది. ఎందుకంటే ఇంకా అసలు స్టార్ట్ కాలేదు, ఇప్పుడే జర్నీ స్టార్ట్ అవుతుంది, కాస్త మంచి చేయాలనుకుని ఏదో చేస్తున్నాం మేము, మీరేంటంటే ఇప్పుడే కదా పెళ్ళి అయింది, అప్పుడే విడాకుల గురించి మాట్లాడుతున్నారు, ఎవరైనా శుభగా చక్కగా ఉండే చోట వచ్చి ఇలా మాట్లాడతారని చెప్పేసి ఆయన కాస్త రాష్ట్రానికి మంచి చేయాలనుకుంటున్నాం, మీరు కూడా చేయండి వీలైతే అని చెప్పి చాలా పంచులేసాడు ఆయన. నిజంగా చాలా గ్రేట్ సార్ మీరు. ఈయన చాలాసార్లు చూస్తూ ఉంటాను, నిజాయితీపరుడు, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాడు ఆయన, మంచి చేయాలనుకుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలకు ఏదో మంచి చేయాలన్న ఒక ఉద్దేశంలో వచ్చిన లీడర్స్ వీళ్ళంతా ఎక్కువ పర్సంటేజ్ జనసేనలో. అటువంటి అతను నిజంగా నేను ఆయన అంటే చాలా ఇష్టపడతాను, ఎందుకంటే నిజంగానే మంచి వ్యక్తి. ఆయన మాట తీరు చూస్తే అర్థమైపోతుంది. ఆయన నాకు పర్సనల్గా ఏం తెలియదు కానీ ఆయన మాట్లాడే విధానం బట్టి, ఎవరైనా మాట్లాడే విధానం బట్టి తెలిసిపోతుంది వాళ్ళు ఎటువంటి వాళ్ళు యాక్ట్ చేస్తున్నారా ఏంటి, నిజంగానే వీళ్ళు సేవా దృక్పథం ఉందా లేదా అనేది మాట్లాడితే తెలిసిపోతుంది. అది పెద్ద బ్రహ్మ పదార్థం ఏం కాదు, ఎవరికైనా తెలిసిపోతుంది. సింపుల్గా యాక్ట్ చేసినా తెలిసిపోతుంది నిజంగానే వాళ్ళు సేవా దృక్పథం ఉందా లేదా, సేవా తత్పరత ఉందా లేదా, హెల్పింగ్ నేచర్ ఉందా లేదా, నిజంగానే సొసైటీకి మంచి చేయాలనుకుంటున్నారు లేదా, అతని నియోజకవర్గంలో ఎంత డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాడు, నిజంగా చేయాలనుకుంటున్నాడా లేదా, చేస్తాడా లేదా పక్కన పెట్టండి, అసలు ఆ థాట్ ఉండాలి కదా, ఆ థాట్ ఉందా లేదా అంటే అతను ఖచ్చితంగా ఉంది. అతను మాట్లాడే విధానంలోనూ అతను బిహేవ్ చేసే విధానంలోనూ జెన్యున్గా ఉంటారు, చాలా సిన్సియర్గా వర్క్ చేస్తాడు, మంచి చేయాలనుకుంటాడు ప్రజలకి, అవినీతి ఆ టైప్ అసలు ఆలోచన ఉండదు అతనికి నాకు తెలిసినంత. అటువంటి మంచి వ్యక్తి నిన్న రజనీకాంతంకి ఏం చెప్పుకోవాలో తెలియట్లేదు రజనీకాంతంకి. ఎందుకంటే అవినీతి పరులకి అమ్ముడుపోయే వాళ్ళకి వాడికి అలాగే అలవాటు అయిపోద్ది కదా, వాడి జీవితం అంతా ఎప్పుడంతే, ఇప్పుడే కాదు ఎప్పుడు అంతే. వాళ్ళు ఆ ఛానల్ బ్లాక్మెయిలింగ్ ఛానల్ నుంచి స్టార్ట్ అయ్యి ఓం ప్రకాష్ రవిప్రకాష్ ఆవిడ ఉండేవాడు, ఆడు ఇప్పుడు అంతే ఆర్టీవీ ఏదో పెట్టుకున్నాడు. వాడినైతే నేను ఎప్పటికీ నమ్మను. జర్నలిజం బ్రోకరిజం చేసేసిన ఫస్ట్ వ్యక్తి వాడే. వాడు ఏమైనా చేస్తాడు, బ్లాక్మెయిలర్ వాడు పర్టికులర్గా. సో ఇలాంటి వాళ్ళందరినీ వీళ్ళకి అలవాటు అయిపోయింది, వేరే వాళ్ళు కూడా అలాగే ఉండాలనుకుంటారు. బట్ అందరూ ఉండరు కదా. శ్రీనివాస్ గారికి నిన్న పాపం ఎప్పటి నుంచో మరి లేకపోతే అప్పుడే అనిపించిందో నాకు తెలియదు కానీ చాలా గట్టిగా ఇచ్చాడు. రజనీకాంత్ ఇంకేం చెప్పుకోవాలో అర్థం కాక మీరు అలా ఫీల్ అయితే నేను ఏం చేయలేను అంటాడు. ఎవరైనా అలాగే ఫీల్ అవుతారు. మంచి మంచే, నీలా చేసేవాళ్ళు నీలాగే ఉంటారు. నువ్వేం చేస్తున్నావో నీకు తెలియట్లేదో, మరి తెలిసిన జనానికి తెలియకూడదు అనుకుంటున్నావు ఏమో తెలియదు కానీ అందరికీ తెలుసు రజనీకాంతం అక్కాయ్ నువ్వు తెలుస్తున్న నువ్వేం చేస్తున్నావు అనేది, నీ ఛానల్ ఏం చేస్తుంది అనేది అందరికీ తెలుసు. తెలిసింది కాబట్టి కొంతమంది నీకు సపోర్ట్ చేస్తారు, కొంతమంది చేయకపోవచ్చు. నిజంగా అది చూసినప్పుడు నిజాయితీకి ఉండే ఆ ధైర్యం కానీ ఆ నమ్మకం, ఎలాగైనా మాట్లాడచ్చు, నిజాయితీగా ఉన్న వాళ్ళు ధైర్యంగా మాట్లాడవచ్చు అనేదానికి ఆయన పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. రజనీకాంతం అక్కాయి పాపం ఏం చెప్పలేక ఏదో ఏదో మాట్లాడుతూ కవర్ చేసుకోవడానికి చాలా ట్రై చేసింది. కానీ నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలా నిజాయితీలో ఉన్న ధైర్యం అది, అలా మాట్లాడగలుగుతాడు ఆయన. ఏదైనా ఓపెన్గా మాట్లాడగలిగే ధైర్యం వస్తుంది నిజాయితీగా ఉంటే. తప్పు చేసేవాడు, అవినీతి పరులకి కొమ్ము కాసేవాడు, డబ్బు తీసుకుని వాళ్ళకు పని చేసేవాడు ఎలా ఉంటాడు అనేది నిన్న రజనీకాంత్ని చూస్తే తెలిసింది. రెండు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్, ఒకటి నిజాయితీగా ఉన్న ధైర్యం, రెండు అవినీతి పరుడుకున్న ఏమంటారు అది సమర్థించుకునే తత్వం, సమర్థించుకోవాలా ఏం చేయాలో తెలియక, అది ఆ రెండు చూశాను నిన్న. సో అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. సార్ శ్రీనివాస్ గారు చాలా thanks అండి. నిజంగా నేను అప్పటి నుంచో చూస్తున్నా ఎవరైనా ఇలా మాట్లాడతారని, మీరు మాట్లాడారు, నాకు చాలా ఆనందం అనిపించింది. శ్రీనివాస్ గారికి, bolisetti srinivas గారికి చాలా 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 thank you. And మీకు కంగ్రాట్స్ కూడా సార్, మీరు ఎమ్మెల్యే గెలిచారు, మంచి చేయాలి మీ ఊర్లో, మీరు చేస్తారు నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా అక్కడ మీ నియోజకవర్గం చాలా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని నాకైతే 100% నమ్మకం ఉంది. ఆయన చేస్తాడు కూడా, అటువంటి వ్యక్తి ఆయన చేస్తాడు. ఆ నియోజకవర్గంలో ప్రజలందరికీ మంచి జరుగుతుంది, మంచి వ్యక్తిని ఎన్నుకున్నారు. Okay, thank you.